ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు వందనాలు తెలియజేస్తున్నాం. చూడండి, ఈ ములక చెట్టు విషయమై దేవుడు చేసినటువంటి గొప్ప కార్యం. మరి చెట్టు ఉండొద్దు అని చెప్పి ఇంటి వారు కాల్చివేసినప్పటికీ కూడా, ఆ మొదల్లో కాల్చబడినట్టుగా ఉన్నప్పటికీ కూడా దేవుడు తన యొక్క మహాకృపను బట్టి ఈ చెట్టును ఫలభరితంగా మార్చాడంటే నిజంగా ఆయన చేసినటువంటి అద్భుతమై ఉన్నది. మరి చెట్టు విస్తారంగా కాసింది చక్కగా. మరి అనేకులు కూర వండుకొని తినడానికి కావలసినటువంటి కాయలను దేవుడు ఈ చెట్టుకి ఇచ్చి ఉన్నాడు. దీంట్లో మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మరి అనేక మార్లు పనికిరాని వారని, లేక తృణీకరించబడిన వారని, దేనికి పనికిరారు వీళ్ళు, అసలు వీళ్ళ వలన ఏ ఉపయోగం లేదని చెప్పి కొన్నిసార్లు కొంతమంది గురించి మాట్లాడుతూ ఉంటారు. అయితే అటువంటి పరిస్థితుల్లో దేవుడు మోడు బారిన జీవితాలను చిగురింప చేయగలడని, మరి యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును అనేటువంటి వాక్ వాక్కును మనం జ్ఞాపకం చేసుకుంటే, మొద్దులాంటి జీవితాలను, పనికిరాని జీవితాలను దేవుడు ఫలభరితంగా మార్చినప్పుడు అది ఆ, ఆశ్చర్యకరంగా ఉంటుంది, దేవునికి మహిమకరంగా ఉంటుంది. కాబట్టి ప్రభు ఈ చెట్టు విషయంలో ఎలాగైతే దేవుడు ఫలభరితంగా ఫలములను ఇచ్చాడో, అదేవిధంగా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మోడుబారిన జీవితాలను చిగురింపజేసి ఫలాలతో వరాలతో నింపునుగాక అని నేను ప్రార్థిస్తూ ఉన్నాను, కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఎండిపోయినటువంటి అహరోను కర్ర మందసంలో పెట్టబడినప్పుడు అది బాదము ఆ, పూత పోసి బాదం కాయలు కాసి ఉన్నది. నిజముగానే ప్రియ బిడ్డలారా, ప్రభువు తన కనుదృష్టి మన మీద ఉంటే, ప్రభు యొక్క కనుదృష్టి మన మీద ఉన్నట్లయితే నిజంగా మన జీవితాలు ఎండిపోయినట్టుగా, కాల్చబడినట్లుగా, దేనికి పనికిరానట్టుగా ఉన్నప్పటికీ కూడా ఆ దేవుడు ఆ విషయమై మనల్ని పైకి లేవనెత్తి గొప్పగా అనేకుల దృష్టిలో మనల్ని మరి ఆ ఆశీర్వాదకరమైనటువంటి బిడ్డలుగా చేయగలడు అని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఈ చెట్టును బట్టి నేను నేర్చుకున్నదే అదే. దేవుని వాక్యాన్ని బట్టి కూడా దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేయునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక.